హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కలిపి రోటి పచ్చడి చేశాను. రోటి పచ్చడి అంటే రోల్లో రుబ్బాను అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. నా దగ్గర రోలే లేదు అసలు. రోలున్న రుబ్బే అంత శక్తి నా దగ్గర లేదు. మిక్సీలో వేసేసాను. అన్నీ మగ్గనిచ్చి పేస్ట్ చేసి తాలింపు వేసేసాను. ఏ పచ్చడి చేసినా తాలింపులో కొంచెం ఇంగువ వేసామంటే భలే కమ్మగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది కదా, అరోమా చాలా బాగుంటుంది. అలానే ఇంగువ ఎక్కువ వేసామంటే వెగటగా ఉంటుంది. ఇంగువ ఎక్కువైపోతే కూడా ఘాటుగా స్మెల్ ఎక్కువైపోయి కడుపులో తిప్పుతుంది, అందుకే కొంచెమే వేసుకోవాలి. తాలింపులో పచ్చడి కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసి చెప్పమని పవన్కి ఇచ్చాను. టేస్ట్ చేసి ఉప్పు సరిపోలేదన్నారు, అందుకే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత పవనే కలిపేసి టేస్ట్ చేసి మళ్ళా ఉప్పు సరిపోయింది అని చెప్పారు. పచ్చడి అయిపోయిన తర్వాత ఒక బాక్స్లో తీసి పక్కన పెట్టేశాను. ఇలాగ మూకుడులోని కొంచెం అడుగుండిపోతుంది కదా పచ్చడి, అది అందులో వేడన్నం వేసి ఇంకొంచెం పచ్చడి యాడ్ చేసి నెయ్యి వేసుకుని కలుపుకొని తింటుంటే భలే ఉంటుంది కదా. నాకు తెలిసి చాలామందికి ఇలా అలవాటు ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఇలాగే కలిపేసి తలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు కదా, చాలా ఇష్టంగా తినేవాళ్ళం, అవునా కాదా? ఈ పచ్చడి, బెండకాయ ఫ్రై, రసం, పెరుగు, వైట్ రైస్, అది మా లంచ్ మెన్యూ. అండ్ నైట్ కూడా అదే క్యారీ ఫార్వర్డ్ అనమాట. ఇంకా నేనేం చేయలేదు. ఆల్రెడీ సండే ఈవినింగ్ పవన్కి మా అమ్మాయికి కావాల్సిన బట్టలు షాపింగ్ చేసేసాం. నాకు ఆల్రెడీ శారీస్ ఉన్నాయి, అందుకే నేనేం కొనుక్కోలేదు. ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసాను బ్లౌజెస్. యాక్చువల్లీ మండేకి అయిపోతుందని చెప్పారు టైలరు, కాకపోతే అవ్వలేదంట. అందుకని ట్యూస్డే వెళ్ళి తెచ్చుకోవాలి. అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళే వాళ్ళకి హడావుడిగా కుట్టాల్సి వచ్చిందంట, అందుకని టైం సరిపోలేదంట. సో నేను ఎలాగో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళట్లే కాబట్టి ట్యూస్డే వెళ్ళి తెచ్చుకోవాలి. పండగ అనేటప్పటికి మ్యాక్సిమం అందరం షాపింగ్ చేసేసి స్టిచ్చింగ్ అన్నీ చేయించుకోవాల్సినవన్నీ చేయించేసుకుని రెడీగా ఉంచుకొని పిండి వంటలు చేసుకునే హడావిడిలో ఉంటాం. చాలామంది ఊరెళ్ళే హడావిడిలో ఉంటారు. ఈ పాటికి మ్యాక్సిమం చాలామంది ఊర్లు చేరిపోయే ఉంటారు. మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదు. మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది మీకు వీలైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. హ్యాపీగా ఫీల్ అవుతాం. మీ అందరూ మీ ఊర్లకి సేఫ్గా చేరిపోయి మీ కుటుంబ సభ్యులందరితో పండగ సంతోషంగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ చక్కగా ఎంజాయ్ చేయండి మీ కుటుంబ సభ్యులందరితో. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా విషెస్ తెలియచేయండి మర్చిపోకుండా. విషెస్ తెలియచేసారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఒకవేళ తెలియజేసి ఉంటే కనుక నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మండే ఈవినింగ్ డీమార్ట్కి వెళ్ళి మాకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాం. ఫస్ట్ టైం నా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.